విధుల్లో నిర్లక్ష్యం వహించిన ఇరిగేషన్ ఏఈని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పాట్ లోనే సస్పెండ్ చేసిన ఘటన హుజూర్ నగర్ లో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే, హుజూర్ నగర్ పట్టణంలోని శివాలయం సమీపంలో ఉన్న కాలనీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వరద ప్రాంతాలను సందర్శించారు. ఈ క్రమంలో చెరువు కట్ట వెంట నిర్మించిన కాలువ వల్లే ఇబ్బంది పడుతున్నామని స్థానికులు మంత్రికి ఫిర్యాదు చేశారు. దీంతో ఆగ్రహానికి గురైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హుజూర్ నగర్ ఇరిగేషన్ ఏఈ శ్రీనివాస్ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయనను సస్పెండ్ చేయాలని ఉన్నతాధికారులను ఆదేశించారు.
చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాము అంటే ఇప్పుడు ఏమైంది? Suspended now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి. అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాము అంటే ఇప్పుడు ఏమైంది? Suspended now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి. అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాము అంటే ఇప్పుడు ఏమైంది? Suspended now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి. అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే, చెప్పిన ఇట్లా ఇట్లా కట్టదు కాము అంటే ఇప్పుడు ఏమైంది? Suspended now. ఇక్కడ ఉన్న ఏఈ శ్రీనివాస్ సస్పెండ్ చేయండి. అతని నెగ్లిజెన్స్ వల్ల జనానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఓకే.